Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishishta. అందరికీ కూడా తొలి ఏకాదశి శుభాకాంక్షలు అండి. ఓకేనా? సో అందరూ ఎప్పుడు కూడా ఎల్లప్పుడూ బాగుండాలని కోరుకుంటున్నాను మనస్ఫూర్తిగా. ఓకేనా? సరే. సో ఇప్పటి వరకు మరి ఎవరైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా శ్రీ విశ్వవసునామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢ మాసం, శుక్లపక్షం, ఏకాదశి, విశాఖ నక్షత్రం. సో తదుపరి ద్వాదశి. మరి ఈరోజు తిథి వారం నక్షత్రం ప్రకారము మేషరాశి వాళ్ళు వచ్చేసి శ్రీ లక్ష్మీ అష్టోత్తరాన్ని చదువుకోండి. మీరు అనుకున్న పనులన్నీ సిద్ధిస్తాయి ఈ వారం అంతా కూడా. సింహరాశి వాళ్ళు వచ్చేసి శ్రీ విష్ణు సహస్రనామాన్ని చదువుకోండి, విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని చదువుకోండి సింహరాశి వాళ్ళు. సరేనా? ఓకే. సో ఎవరికైనా సరే పూర్తి జాతకం కావాలనుకున్న వాళ్ళు ఎవరైనా సరే నాకు కాల్ కానీ వాట్సాప్ కానీ చేయండి, మీకు పూర్తి జాతకాన్ని ప్రొవైడ్ చేస్తాను. సరేనా? సరే. సో ఎవరికైనా సరే రీయూనియన్ మేనిఫెస్టేషన్ రెమెడీస్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. 100% reunion manifestation remedies work out అవుతాయి. ఓకేనా? ఒక పాజిటివ్ ఫీలింగ్తో, ఒక పాజిటివ్ ఇంట్యూషన్తో చేసుకోవాలి, ఖచ్చితంగా 100% వర్కౌట్ అవుతాయి. ఓకేనా? సో ఎవరికైనా సరే పెళ్లి సమస్యలు, వివాహ సమస్యలు, వ్యాపార సమస్యలు, నెగిటివ్ ఎనర్జీ, కోర్టు కేసులు, ఓకేనా, బ్లాక్ మ్యాజిక్, ఓకేనా, సో ఇట్లాంటివి, ఇంకా వచ్చేసి విదేశీ ప్రయాణము, విద్య, మనం పనిచేసే ఎన్విరాన్మెంట్లో అయినా సరే, ఇంట్లో అయినా సరే ఏదైనా నెగిటివ్ ఎనర్జీతో చాలామంది బాధపడుతూ ఉంటారు. దీనికి సంబంధించి మీకు అద్భుతమైన పరిహారాలు కావాలంటే నేను ప్రొవైడ్ చేస్తాను. ఖచ్చితంగా మీ జీవితంలో ముందుకు వెళ్తారు. సరేనా? సో ఎవరికైనా సరే ఎలాంటి పరిహారం కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వచ్చు. మీకు అద్భుతమైన పరిహారాలు నేను ఇస్తాను. ఖచ్చితంగా మీ జీవితంలో ముందుకు వెళ్తారు. ఓకేనా? సరే. మరి so let's get into the video. So మనం రీడింగ్కి వెళ్దాం. సో ఈరోజు ఏంటంటే మరి మీ పార్ట్నరు మీతో రిలేషన్షిప్కు సంబంధించి ఒక action తీసుకుంటారా, ఈ రిలేషన్షిప్లో ఒక ఎఫర్ట్ పెట్టాలనుకుంటున్నారా, ఒక action తీసుకోవాలనుకుంటున్నారా లేదా చూద్దాం. ఓకేనా? సరే. సో అందరూ కూడా ఎల్లప్పుడూ పాజిటివ్గా ఉండండి, నెగిటివిటీలో ఎప్పుడు కూడా ఉండొద్దు. ఎప్పుడూ పాజిటివ్ ఫీలింగ్తో, పాజిటివ్ ఇంటెన్షన్తో ఉండండి. సో మీ పార్ట్నర్ నేము, మీ పార్ట్నర్ డేట్ ఆఫ్ బర్త్ అనేది విజువలైజ్ చేసుకోండి, ఇమాజిన్ చేసుకోండి. సో ఎనర్జీస్ అనేవి బాగా కనెక్ట్ అవుతాయి.
Two of Pentacles, King of Cups, Five of Cups, Eight of Wands, Ace of Wands. Okay, so మనం సరే చూద్దాం రీడింగ్ వచ్చేసి. ఇక్కడ ఏంటంటే మీ పార్ట్నర్కి ఇప్పుడు ఏంటంటే ధైర్యం లేదు, చాలా జగులు చేస్తున్నారు వీళ్ళు. సో ఫస్ట్ రాశుల పరంగా చెప్తాను. మిథున, తుల, కుంభరాశి వాళ్ళు, కర్కాటక, వృశ్చిక, మీన రాశి వాళ్ళు ఉన్నారు. మేషం, సింహం, ధనస్సు రాశి వాళ్ళు కూడా కనిపిస్తున్నారు. సో నెంబర్స్ పరంగా వచ్చేసి నెంబర్ 8, నెంబర్ 12, నెంబర్ 14, నెంబర్ 5, number 1. ఓకేనా? సో ఈ నెంబర్స్ వచ్చేసి మీరు కానీ మీ పార్ట్నర్ కానీ కలిసిన డేట్ అయి ఉండొచ్చు, మీ పార్ట్నర్ది కానీ మీరు కానీ డేట్ ఆఫ్ బర్త్ అయినా అయి ఉండొచ్చు. సరేనా? సరే. సో ఇక్కడ సో మరి ఈ రిలేషన్ గురించి వాళ్ళు ఏమనుకుంటున్నారు, మీరు ఇష్టపడే వ్యక్తి ఎవరైతే ఉన్నారో మీ పర్సన్, సో మా వ్యూవర్స్ గురించి వాళ్ళ పార్ట్నర్స్ ఏమనుకుంటున్నారో చూద్దాం. మొత్తానికైతే చాలా రిగ్రెట్లో ఉన్నారు, చాలా గిల్టీలో ఉన్నారు. మరి why is this regret angle, why is this guilty angle? తన కర్మ తను ఫేస్ చేస్తున్నారు, చాలా స్ట్రెస్ ఫీల్ అవుతున్నారు. వీళ్ళకి ఏంటంటే ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువైపోయాయి, జగులు చేస్తున్నారు, చాలా చాలా జగులు చేస్తున్నారు, స్ట్రెస్ఫుల్ లైఫ్ గడుపుతున్నారు, చాలా స్ట్రెస్ఫుల్ లైఫ్ లీడ్ చేస్తున్నారు. ఒకటి పోతే ఒకటి ప్రాబ్లమ్స్ వరుసగా వస్తున్నాయి, కంటిన్యూస్గా వస్తున్నాయి, సమస్యలు చాలా చాలా వెంటాడుతున్నాయి, నాన్ స్టాప్గా అసలు చాలా సమస్యలతో బాధపడుతున్నారు మీ పర్సన్ ఇక్కడ. సో ఇక్కడ అదే ఎనర్జీ కనబడుతుంది. ఇంకా ధైర్యం లేదు మీ పర్సన్కి పాస్ట్లో మీకు చేసిన అన్యాయానికి. ఓకేనా? సో మిమ్మల్ని ఫేస్ చేసే ధైర్యము మీ పర్సన్కి లేదు. అంటే మీ దగ్గరికి వచ్చి ధైర్యంగా మాట్లాడాలన్నా ధైర్యం సరిపోవట్లేదు. కర్మ చాలా ఫేస్ చేస్తున్నట్టు కనిపిస్తుంది మీ పార్ట్నర్. మీ పార్ట్నర్లో చాలా చేంజెస్ వస్తున్నాయి, చాలా ఆర్డినరీ లైఫ్ గడుపుతున్నారు. మీ ఇద్దరు రిలేషన్లో చాలా మార్పులు వచ్చాయి పాస్ట్కి ఇప్పటికి. తన ఎనర్జీస్లో చాలా మార్పులు వచ్చాయి. ఇక్కడ లాంగ్ డిస్టెన్స్ రిలేషన్లో ఉన్నారు ఇద్దరు. ఇక్కడ లాంగ్ డిస్టెన్స్లో ఉన్న వాళ్ళు ఎక్కువ ప్రామినెంట్గా ఉంది. సో ఇంకా వచ్చేసి ఇక్కడ మేబీ పాస్ట్లో ఇక్కడ ఎలా ఉందంటే మీరు కాకుండా ఇంకో పర్సన్ ఎవరైనా ఉండి ఉంటే వాళ్ళకి అది ఫ్యామిలీ అవ్వచ్చు, ఫైనాన్షియల్ స్టెబిలిటీ కావచ్చు, మీ ఇద్దరి మధ్య స్టెబిలిటీ కావచ్చు, సో ఇంకా కెరియర్ పరంగా కావచ్చు, ఇంకో పర్సన్ ఎవరైనా ఉండి ఉంటే సో ఇద్దరి మధ్య స్టెబిలిటీ కావచ్చు, whatever it may be, balance చేసుకోలేకపోయారు అనమాట. అంటే ఇక్కడ బ్యాలెన్స్ చేసుకోలేదు. ఫస్ట్ ప్రియారిటీ ఏంటంటే వాళ్ళు వచ్చేసి మీకు ఇవ్వలేదు మీ పర్సన్ ఎవరైతే ఉన్నారో. సో అంటే ఇక్కడ తను ఎఫిషియెంట్ పర్సనే, ఫైనాన్షియల్గా మీకు కమిట్మెంట్ ఇస్తే సఫిషియెంట్గా చూసుకోగలరా లేదా అని, అట్లాంటి సిచ్యువేషన్లో మిమ్మల్ని లీడ్ చేయగలరా లేదా అని, బర్డెన్స్ ఫేస్ చేయగలనా లేదా అని ఒక స్టెప్ తీసుకోలేదన్నమాట. అంటే దీనివల్ల తను ఏం చేశారంటే బ్యాక్ స్టెప్ తీసుకున్నారన్నమాట పాస్ట్లో. అది కాక ఇప్పుడు ఎలా ఉందంటే ఇక్కడ మీది వచ్చేసి ఒక పాస్ట్ లైఫ్ కనెక్షన్, ఒక సోల్మేట్ రిలేషన్ అని అర్థమవుతుంది. కానీ మీరు చాలా అగ్రెసివ్గా ఉన్నారు, చాలా అంటే చాలా అగ్రెసివ్గా ఉన్నారు. కదిలిస్తే ఇంకా మీరు ఆగలేరు అన్నట్లు ఉన్నారు ఇక్కడ తన ఉద్దేశంలో. సో మీరు ఇప్పుడు చాలా మెచ్యూర్డ్గా ఆ అనుభవం గడించిన వ్యక్తిలాగా, ఒక నాలెడ్జబుల్ పర్సన్ లాగా మీరు ఉన్నారు. సో ఇప్పుడు సైలెంట్ మోడ్లో ఉన్నారు మీరు. మీ గురించి ఏమీ తెలియట్లేదు తనకి, ఒకవేళ తెలిసినా పూర్తి స్థాయిలో తెలియడం లేదు, కన్ఫ్యూజన్లో ఉన్నారు, చాలా కన్ఫ్యూజన్లో ఉన్నారు. సో తను మీతో మిమ్మల్ని అప్రోచ్ అవ్వలేక, మీతో మాట్లాడలేక, ధైర్యం సరిపోక చాలా రిగ్రెట్ ఫీల్ అవుతూ గిల్టీగా స్ట్రెస్ఫుల్ లైఫ్ లీడ్ చేస్తున్నారు, నిద్ర లేని రాత్రులు గడుపుతున్నారు అనేది కనపడుతుంది. సో ఇక్కడ ఏంటంటే ఇక్కడ నెంబర్స్ పరంగా చెప్పాను కదా. సో ఈ నెంబర్స్ వచ్చేసి ఇది మీ పర్సన్ కానీ మీది కానీ డేట్ ఆఫ్ బర్త్ కానీ అయి ఉండొచ్చు. ఇంకోటి ఏంటంటే మీతో సెలబ్రేట్ చేసుకోవాలని అనుకుంటున్నారు వీళ్ళు, మీతో కలవాలి, మీతో హ్యాపీగా లైఫ్ లీడ్ చేసుకోవాలని అనుకుంటున్నారు వీరు. సో ఇక్కడ ఏంటంటే మీరు వచ్చేసి అన్ని విషయాల్లో డౌన్ టు ఎర్త్ పర్సన్, చాలా అణిగి మణిగి ఉండే పర్సన్ అన్నమాట. మీరు అన్నీ ఉన్నా కూడా చాలా డౌన్ టు ఎర్త్గా ఉండే పర్సన్ మీరు. సో చాలా అర్థం చేసుకునే వ్యక్తిత్వం ఉన్న పర్సన్ మీరు. ఏ విషయాన్నైనా అంటే అన్నీ ఉండి డౌన్ టు ఎర్త్గా ఉండే పర్సన్స్ ఎలా ఉంటారో మీరు అలా ఉంటారు అన్నమాట. సో ఓకేనా. సో అంటే ఇక్కడ సో మీలాంటి పర్సన్కి తను అంటే మీలాంటి ఒక మంచి వ్యక్తికి నేను కోల్పోయాను, మీలాంటి పర్సన్కి తను పాస్ట్లో చేసి వచ్చిన దానికి ఇప్పుడు మనం హ్యాపీగా లైఫ్ లీడ్ చేసుకుందాం, సెలబ్రేట్ చేసుకుందాం అని మీతో అడగాలి అని అనుకుంటున్నా ధైర్యం సరిపోవట్లే. అంటే పాస్ట్లో మీకు ఇప్పటికీ చాలా తేడా ఉంది, అందుకే చాలా గిల్టీగా స్ట్రెస్ఫుల్గా ఫీల్ అవుతున్నారు మీ పార్ట్నర్ ఎవరో కానీ. ఓకేనా. సో మీ వైపున ఎవరో మీ పర్సన్ మీ వైపున ఎవరో మీ పర్సన్ కాకుండా సమ్ అదర్ పర్సన్ ఉన్నారు. మీ లైఫ్లో ఇంకో చాయిస్ ఏదో ఉంది. మేబీ మీరు మ్యారీడ్ అయ్యి ఉండొచ్చు. మీ మ్యారీడ్ పర్సన్ తోటో మీ ఫ్యామిలీ మెంబర్స్ తోటో మీరు చాలా సెలబ్రేట్ మోడ్లో ఉన్నారు. మీ లైఫ్ మీరు చాలా హ్యాపీగా లీడ్ చేస్తున్నట్లు కనబడుతుంది. డెఫినెట్గా మీరు మీ లైఫ్లో చాలా ఎంజాయ్ చేస్తున్నారు. ఒక మీతో న్యూ బిగినింగ్ చేయాలనుకుంటున్నా తనకు ధైర్యం సరిపోవట్లేదు. ఎందుకంటే పాస్ట్కి ఇప్పటికీ మీరు చాలా మారిపోయారు. ఇక్కడ చాలా చాలా చేంజెస్ వస్తాయి. అంటే మీ పార్ట్నర్కి ఇక్కడ ఏం చేయాలో అర్థం కావట్లేదు. ఎందుకంటే ఆలస్యం, డిలే, ఎందుకు డిలే జరుగుతుంది అని పాస్ట్లో మిమ్మల్ని ట్రీట్ చేసిన విధానం, మిమ్మల్ని చూసిన విధానం ఇప్పుడు మీరు డిఫరెంట్గా కనబడుతున్నారు. ఇప్పుడు మిమ్మల్ని చూసే విధానం మారిపోయింది, వే ఆఫ్ థింకింగ్ మారిపోయింది. ఎక్కువగా స్పిరిచువాలిటీలోకి అడుగు పెడుతున్నారు, చాలా ఆర్డినరీ తాత్విక జీవితాన్ని గడుపుతున్నారు. అంటే తన ఫీలింగ్ ఏంటంటే ఇక్కడే స్టక్ అయిపోయాను, ఇక్కడే కట్టుబడిపోయాను అని అనుకుంటున్నారు. ఇక్కడ మీ పార్ట్నర్ కూడా అదర్ థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కూడా ఉండి ఉండాలి మేబీ. సో మీ పార్ట్నరు లిటరల్గా ఏంటంటే భయపడుతున్నారు, అంటే మీ లైఫ్లో ఇంకా ఎవరినో యాక్సెప్ట్ చేసేసారు మీరు, సో వాళ్ళతోనే మీరు కమ్యూనికేషన్ చేస్తున్నారు, ఇంకా నాతో మాట్లాడట్లేదు అని చెప్పేసి తనకు డ్రీమ్స్ వస్తున్నాయి. తను నిద్ర సరిగా పట్టట్లేదు, స్ట్రెస్ఫుల్గా తీసుకుంటున్నారు, ఒత్తిడికి లోనవుతున్నారు. ఏదైనా సరే ఇప్పుడు ఏంటంటే ఆల్ ఆఫ్ సడన్ నిద్ర పట్టిన మధ్యలో ఒక పీడకలలాగా వచ్చి ఉలిక్కిపడి లేస్తున్నట్టు కనబడుతుంది. తను మీకేదో ఒక ఆఫర్ ఇవ్వాలి, ఒక న్యూ బిగినింగ్ చేయాలి, ఇప్పుడు నా ప్రస్తుతానికి ఉన్న నా గోల్ అదే, ఒక గుడ్ న్యూస్ చెప్పాలి మీకు, ఓకేనా. సో ఒక స్టెప్, ఒక న్యూ బిగినింగ్ చేయాలి, ఒక క్రియేటివిటీ తీసుకురావాలి, మీరంటే నాకు ఒక ప్యాషన్ ఉంది, ఒక ఎంతూజియాజం, అర్జెంటుగా మీ వైపు రావాలి, ఒక ఈ రిలేషన్లో ఒక స్టెబిలిటీ తీసుకురావాలని చెప్పేసి అయితే వీళ్ళు అనుకుంటున్నారు డెఫినెట్గా అది. సో మరి మీ పార్ట్నర్ మీకు ఎట్లాంటి లవ్ మెసేజ్ పంపారో చూద్దాం. సో మరి మీ పార్ట్నర్ చాలా రిగ్రెట్ ఫీల్ అవుతున్నారండి మీకు పాస్ట్లో మీకు చేసిన అన్యాయానికి, మీకు ఇంపార్టెన్స్ ఇవ్వలేదు, మిమ్మల్ని రికగ్నైజ్ చేయలేదు అని చెప్పేసి మీ పార్ట్నర్ చాలా బాధపడుతున్నారు. మరి మీ పార్ట్నర్ మీ మీద ఉన్న లవ్ ఫీలింగ్స్ ఏంటి చూద్దాం. మీ పార్ట్నర్ మీకు ఎలాంటి లవ్ లెటర్స్ పంపుతున్నారు? I wonder if you are happy without me. చూసారా, నేను లేకుండా మీరు ఇంత హ్యాపీగా ఎలా ఉండగలుగుతున్నారు? I left you before you could leave me. So many things remind me of you. చాలా విషయాలు గుర్తొస్తున్నాయి మన ఇద్దరు రిలేషన్షిప్కు సంబంధించి. I want to be more than friends. I'm becoming a better person. నేను ఒక మిమ్మల్ని అర్థం చేసుకునే వ్యక్తిలాగా నేను తయారవుతున్నాను. I look for you everywhere. ప్రతి చోట మిమ్మల్ని గమనిస్తున్నారు, ప్రతి చోట మిమ్మల్ని చూస్తున్నారు వీళ్ళు. సరే, so it was my fault but I blame you. తప్పంతా నాదే, ఓకేనా, తప్పంతా నాదే, నేనే మిమ్మల్ని బ్లేమ్ చేశాను. Yes, so I cannot stop thinking about you. చూసారా, మీ గురించి ఆలోచించకుండా వాళ్ళు ఉండలేరు. సో ఇదండి. సో మరి ఇది వచ్చేసి ఈరోజు ఎనర్జీస్ ఫ్రెండ్స్. మరి ఎనర్జీస్ ఎవరు కానీ మీరే చూసుకోండి. ఎవరికైతే అట్లీస్ట్ ఈ రీడింగ్ 20 to 30% resonate అవుతుందో ఇది మీ రీడింగ్ లాగా తీసుకోండి, ఓకేనా. ఇది మీ రీడింగ్ లాగా తీసుకొని మీ పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను. Okay friends, thank you friends, all the best.